విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఆయన కెలకొద్దని చెప్తున్నారు. ట్విట్టర్ వేదికగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ టీడీ జనార్దన్ని కలిశారు విజయసాయిరెడ్డి అని సాక్షి పత్రికలో వచ్చిన వార్త నేపథ్యంలో, అలాగే వైర్ దాంట్లో వచ్చింది, దాని నుంచి వీళ్ళు కాపీ చేశారు. ఏది ఏమైనా సరే దానికి ఆయన ఎక్స్ వేదికగా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే ఒకటి, ఆయన్ని విజయసాయిరెడ్డి గారిని కెలకడం అంత మంచిది కాదు అని చెప్పి వైసీపీ నేతలు తెలిసిన కావాలని గెలుపుతున్నారు. ఒక రకంగా ఆయన్ని ఇరిటేట్ చేస్తున్నారో లేదంటే రెచ్చగొడుతున్నారో ఏదో ఒకటి జరుగుతుంది. కాకపోతే ఆయన చాలా సంయమనంగానే ఉంటున్నారు. కానీ ఎందుకంటే ఆయన మాట పడని వ్యక్తి కాబట్టి ఇమీడియట్గా ప్రతిదానికి కూడా క్లారిటీ ఇచ్చేస్తూ ఉంటారు. అలాగే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఎలాంటి విమర్శలు, ఎలాంటి తిట్లు తిట్టట్లేదు. కానీ కోటరీ దాంట్లో పడిపోయి కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డి కోటరీ వాళ్ళ నాయకుల కోటరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు నమ్ముతున్నారు అనేది, దీనివల్ల జగన్కే నష్టం అంటూ కోటరీకి వార్నింగ్ ఇస్తున్నారు ఆయన. అంటే ఇది Jagan కా వార్నింగ్ అంటే ఖచ్చితంగా Jagan కా అని అనుకోవాలి, కానీ కోటరీకి అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నారు నేరుగా ఆయన్ని విమర్శించకుండా, ద్వేషించకుండా. అంటే ఎక్కడో ఒక కన్సర్న్, సాఫ్ట్ కన్సర్న్ అయితే ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. అలాగని చెప్పి మళ్ళీ విజయసాయిరెడ్డి గారు వచ్చి వైసీపీలో చేరతారా అంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి నోటి నుంచే Chandrababu కి లొంగిపోయారు విజయసాయిరెడ్డి, లేదంటే తన పదవిని అమ్మేసుకున్నారని నేరుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేసిన తర్వాత ఇంకా మేబీ మళ్ళీ వైసీపీలో చేరేంత అవకాశం ఆయనకు ఉండకపోవచ్చు. ఆయన మాట్లాడకపోతే అవకాశం ఉన్నట్టే, మాట్లాడేశారు ఇంకా ఉండకపోవచ్చు. లేదు ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ పరిస్థితి వస్తుందా? కానీ ఈ లోపల మాత్రం చాలా ఓపిక్గానే రియాక్ట్ అవుతున్నారు విజయసాయిరెడ్డి గారు. ఆయన ఓపిక్కి, ఆయన సహనానికి మరోసారి వైసీపీ పరీక్ష పెడుతుందా?